అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము మలేషియాలో ఉన్నాం కదండి. రేణుకుమారు ఉషా దంపతుల ఇంటి నుంచి అద్దంలోంచి చూస్తే బయట నుంచి ఒక కొండ కనిపిస్తూ ఉంటుందన్నమాట అండి దూరంగా. ఆ కొండ మీద ఒక చిన్న శివాలయం కూడా ఉన్నదంటండి. చాలా బాగుంటుందంట ఆ గుడి కూడాని. మలేషియాలో మన దేవాలయాలు కూడా కొన్ని ఉన్నాయండి. అంటే బటూ కేవ్స్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం చాలా ఫేమస్ అనుకోండి బటూ కేవ్స్ అనేది. అలా కాకుండా నార్మల్గా గుళ్ళు కట్టినవి కూడా చాలా చోట్ల ఉన్నాయంట. ఎందుకంటే ఇక్కడ మన ఇండియన్స్ చాలామంది ఉన్నారు కాబట్టి మన ఇండియన్ దేవతల గుళ్ళు కూడా చాలానే ఉన్నాయంటండి. అలానే ఈరోజు తెల్లవారుజామునే లేచి తయారవుతున్నాం అనమాట. ఎందుకంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళి మా ఫ్రెండ్స్ వస్తున్నారు, వాళ్ళని రిసీవ్ చేసుకోవటానికి. మేము మలేషియా వస్తున్నాము టూర్కి అని తెలిసి వారు కూడా వస్తున్నారనమాట అండి. వాళ్ళు మేము కలిపి తిరగటానికని ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్గా మేము తర్వాత శ్రీనివాసరావు గారు, మేనకా గారు వచ్చేవారు. ఆ జంట కలిసే రావాలి. కాకపోతే కొన్ని పనుల వల్ల వాళ్ళు ఆగి కొద్దిగా నాలుగు రోజులు లేట్గా వస్తున్నారనమాట అండి. ఇక ఇక్కడి నుంచి అయితే టూర్ అంతా వాళ్ళు మేము కలిపే తిరుగుతామండి. వాళ్ళని రిసీవ్ చేసుకోవటానికి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అనమాట. మార్నింగే ఇగోండి బ్రేక్ఫాస్ట్ అని చెప్పి ఎన్ని రెడీ చేస్తుందో. ఓ పక్కేమో మార్నింగే ఫ్లైట్ అనమాట. వాళ్ళు వస్తే మరి రిసీవ్ చేసుకోవటానికి నేను వెళ్తున్నాను. ఉషా ఈరోజు వర్కింగ్, తను కొంచెం బిజీగా ఉన్నదనమాట అండి. అందుకని ఉషా ఇంటి దగ్గర ఉన్నది. రేణు, నేను, ప్రేము, శ్రీరాము నలుగురం కలిసి ఎయిర్పోర్ట్కి బయలుదేరామన్నమాట అండి. అలానే వీరు ఓఎంఎస్ టూర్స్ ద్వారా వస్తున్నారనమాట మా ఫ్రెండ్స్ కూడాని. అందుకని వాళ్ళని అక్కడే రిసీవ్ చేసుకుని వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్ బ్యాగ్ ఉంటుంది కదా, వాళ్ళ ఐటనరీ అన్నీ కూడా రాసిన కవర్స్ అవన్నీ కూడా అక్కడే అందజేసేయటానికని నేను వెళ్తూ ఉన్నాను అనమాట. మార్నింగే బ్రేక్ఫాస్ట్ అన్నీ వండుతోంది. గబగబా ఇవి తినే వెళ్ళమంటే మార్నింగే తినలేం కదండి. అయితే నేను ప్యాక్ చేసి ఇస్తానంటే కార్లో తినండి అని చెప్పి ఉషా ఇవన్నీ ప్యాక్ చేసి ఇస్తుందనమాట. ఈ ఫుడ్ అంతా కూడా అండి డైట్ ఫుడ్ అండి. ఇప్పుడు నేను తాగే ఏమో సోయా మిల్క్, అలానే ఇవేమో నెగెట్స్, తర్వాత ఇవేమో బ్రెడ్, ఇలాంటివన్నీ అనమాట. అంటే ఎంత ఫుడ్ తింటే మనం తిరగలము అనేదంతా కూడా డైట్ ప్రకారం, ఆ డైట్ ప్లాన్ ప్రకారం ఫుడ్ అందజేస్తున్నారు. అందుకనే అంత ఈజీగా తిరుగుతున్నామండి మేము. తాపీగా కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? కార్లో తినడానికి పట్టుకుని వెళ్ళిపోతామండి. ఎందుకంటే ఫ్లైట్ టైం అయిపోయింది. ఇవి తాగేస్తే సరిపోతుంది.
బాక్స్లో పెట్టాను.
ఇదిగోండి ఇవేమో డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ ఇంకా టైం అయిపోతుంది అని చెప్పి ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నారు. నేను తినేసానులేండి, ప్రేమ కోసం ప్యాక్ చేస్తున్నా. వాంగ్ you name అంట. ఇదిగోండి ఇది, ఇదేమో మన అపార్ట్మెంట్, ఇదేమో హోటల్. బయలుదేరిపోయాం మార్నింగే, ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అనమాట.
ఇది చూడండి పైన ఎలా ఉందో దీనికి దీనికి.
వర్క్ వర్క్ రిలేటెడ్ దాంట్లో పని చేయడం అంత ఈజీ ఏం కాదు.
మార్నింగ్ భలే బావుంటదండి. ఖాళీగా ఉన్నాయి రోడ్లు. సాధారణంగా ఇంత ఖాళీగా రోడ్లు కనపడవనమాట. చూడండి నిర్వాణ.
వచ్చేస్తాయి అక్కడ ముందుగా రెడీ అయిపోయి గులాబ్ జాములు, కస్టర్డ్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ యాడ్ అయిపోతాయి.
మన ఇండియన్ పేరు కనిపించింది చూడండి. ఏంటిదండి?
ఇదేంటంటే
ఒక రేంజ్కి వచ్చేస్తాయి.
హ్మ్.
లోపల బయట నుంచి బిర్యానీ
అస్థికలు పెడతారు.
ఓహో! అలాగా!
మనకి ఇన్ టైంలో అవుతాయి. అంటే ఇవాళ నాలుగు ప్రభుత్వం చేస్తున్నాం.
అందులో నిర్వాణ అంటే అందులో అస్థికలు పెడతారంటండి.
ఒకటి తెలుగు అసోసియేషన్, రెండు కుడమల్లో, మూడు శ్రీనివాస్ గారి, నాలుగు పుత్రాజీ.
ఇండియన్ పేరు కనిపించింది అని అనుకుంటున్నా నేను. ఇదా ఐఎంయు.
డాక్టర్ గారు చదువుకున్నారు దీంట్లో,
యూనివర్సిటీ.
హుహు. Medical university.
National medical university.
ఇదిగోండి. ఇది స్టేడియం అంటండి. తర్వాత ఇందాక నిర్వాణ అన్నది పేరు చూసి ఆహ్, మన తెలుగు పేరు అని అనుకున్నాను కదండీ! దాని గురించి తెలుసుకున్న తర్వాత చాలా ఆశ్చర్యం వేసిందండి నాకు. నిర్వాణలో అస్థికలని భద్రపరుస్తారంటండి. అంటే ఒక బ్యాంక్ లాకర్‌లాగా అట్లా లాకర్స్ ఉంటాయంట. మన వాళ్ళ ఎవరియన్నా అస్థికలు అక్కడ జాగ్రత్త చేసుకుని సంవత్సరానికోసారి వాళ్ళ బర్త్‌డేలని వాళ్ళని తలుచుకున్నప్పుడు తలుచుకునేటప్పుడు వెళ్ళి అక్కడ ప్రేయర్ చేయటం ఇటువంటియన్నీ చేస్తూ ఉంటారంటండి. అంటే మనలో మనం పిండ ప్రదానాలు ఇటువంటివి చేస్తూ ఉంటాం కదండీ! ఆబ్దికాలన్నీ చేస్తూ ఉంటాం కదా! అలా ఇక్కడి వారు తమ బంధువులయ్యి, తన వాళ్ళయ్యి అస్థికల్ని ఇట్లా భద్రపరుచుకుంటారంటండి. అదే నిర్వాణ అనమాట. ఆ బిల్డింగ్ నిర్వాణ బిల్డింగ్ అంటే అది. ఆహ్, మొత్తం మలేషియాలో రెండు, మూడు చోట్ల ఉన్నాయంటండి. ఇది ఒకటి ఇక్కడ చూసాం కదా! అట్లా వేరే చోట్ల కూడా రెండు రెండున్నాయంటండి. అంటే ఆ దగ్గరలో వాళ్ళు అక్కడ భద్రపరుస్తారనమాట. నాకిది తెలుసుకున్నప్పుడు చాలా ఆశ్చర్యం కలిగిందండి. ఏదేమైనా ఆనందం కలిగిందండి. ఏ మతంలోనైనా ఎక్కడ ఉన్నా సరే మన పెద్దల్ని స్మరించుకోవటం అనేది మాత్రం మార్గం ఏదన్నా కానివ్వండి, పెద్దల్ని తలుచుకోవటం అనేది మాత్రం మానమనమాట అని నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. తర్వాత ఈ కొండలన్నీ కూడా చూసారా అండి? నీట్‌గా ఆర్గనైజ్డ్‌గా ఉన్నాయి. కొండల్ని కూడా ఇట్లా ఆహ్, మొత్తం అంతా చెక్కేసేసి చాలా చక్కగా మొక్కల్ని పెంచుతూ ఉంటారంటండి. అంటే మన కనుచూపు మేర ఎక్కడైనా సరే వాటిని అందంగా తీర్చిదిద్దుతారంట. మలేషియా ఈ చుట్టుపక్కలంతా స్పెషాలిటీ అదే. ఎందుకంటే ముఖ్యంగా ఇదంతా టూరిజంకి సంబంధించిన ఏరియాస్ కదండీ! అందుకనే అంతా కూడా నీట్‌గా మొక్కల్ని కూడా చాలా క్రమ పద్ధతిలో, కొండల్ని కూడా చాలా క్రమ పద్ధతిలో పెంచుతున్నారండి.
మనకి రోడ్లన్నీ కూడా చాలా నీట్‌గా మంచిగా ఎక్కడ ఒక రాయి గాని, ఒక గతుకు గాని లేకుండా ఉంటుందండి. ఎంత జర్నీ అయినా ఈజీగా చేసేయొచ్చు. మనకిలానే టోల్ గేట్లు లాంటివి ఉంటాయన్నమాట. ఇక్కడ మనకిలానే కార్డు పెట్టాలన్నమాట అండి. కార్డు చూపిస్తే ఆ స్టిక్ పైకి లేస్తుంది, వెళ్ళిపోవచ్చు. ఇది గుర్రాలని తీసుకెళ్లే వ్యాన్ అంటండి. అదిగోండి ఆ పక్కన గ్రీన్ వ్యాను, అది కూడా నాకు గమ్మత్తుగా అనిపించి తీశాను అనమాట. అలానే రోడ్లు ఇంత పెద్దగా విశాలంగా ఉన్నాయి కదండి. ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళటానికి చాలా ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఎక్కడా కూడా ఎవ్వరూ ఇబ్బంది పడకుండా ప్రతి ముప్పై నలభై కిలోమీటర్లకి ఒక స్టాప్, బస్ స్టాప్ లాంటిది ఉంటుందంటండి. అలానే పెట్రోల్ బంకు, ఫోను అవైలబుల్గా ఉంటుందంట. అలానే మనకి పోలీసులు పెట్రోలింగ్ తిరుగుతూ ఉంటారు చూడండి, అలాగా ఇక్కడ కూడా తిరుగుతూ ఉంటారంటండి. అంటే పోలీసులు కాదు, ప్రత్యేకించి వెహికల్స్ అయ్యి ఏమన్నా ఆగిపోయినా ఇబ్బంది పడినా వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారంటండి. అలా కూడా ఉంటుందంట. అట్లానే వాష్రూమ్స్ అన్నీ కూడా ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర వాష్రూమ్స్ కూడా కంపల్సరీ నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. అసలు రోడ్లు అయితే కడిగిన ముత్యాలు ఏయో అద్దాలు ఉంటాయి చూడండి, అలాగున్నదనమాట, గ్లాస్ రోడ్స్ లాగా. అలా ఉంటే ఎంత దూరమైనా చక్కగా ప్రయాణం చేసేయచ్చు కదండి. అలానే ఇక్కడ నేల మీద సైబర్ జయ, పుత్రజయ అలా రాసున్నాయన్నమాట. ఏంటి అంటే ఇక్కడ ఈ దేశంలో అన్నిటికీ జయ చివరన వచ్చేలాగా పేర్లు ఉన్నాయంటండి. పుత్రజయ, సైబర్ జయ, బెర్జయ. మనం నిన్న ఫ్రెంచ్ కాలనీకి వెళ్ళినప్పుడు కూడా బెర్జయ అని చదివాను అక్కడ కొండ మీద. అలాగా జయ మీన్స్ జయం అని అంటండి అర్థం. అట్లానే పుత్రజయ చాలా ఫేమస్ అంటండి. ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసులన్నీ కూడా ఒకే దగ్గర పుత్రజయాలో ఉంటాయంట. అది కూడా మోస్ట్ విజిటింగ్ ప్లేస్ అంటండి. మనం కూడా వెళ్దాము అని అన్నారు. అది కూడా ఉంది ఐటినరీలో, వెళ్ళినప్పుడు తప్పకుండా చూపిస్తానండి. ఇక మేము అలా మాట్లాడుకుంటూ ఎయిర్పోర్ట్ దరిదాపులకు వచ్చేసామండి. అంటే జయ అంటే జయం అనేదట. చాలా మాటలన్నీ కూడా మనకిలానే ఉన్నాయి. ఇంగ్లీష్ కూడా ఇక్కడ అలానే ఉన్నది కదా. బస్ అంటే మనం బియుఎస్ బస్ అంటాం కదా, వీళ్ళు బిఏఎస్ బస్ అలా అనమాట. టికెట్కి కూడా ఇంచుమించు అదే స్పెల్లింగ్ ఉంది, టికెట్ అని వచ్చేలానే ఉంది. కాకపోతే కొద్దిగా మార్పుతోటి, స్పెల్లింగ్ మార్పుతోటి ఉన్నాయన్నమాట. పలకటం అయితే ప్రొనౌన్సియేషన్ అంతా ఒకటే. అంటే మలై వాళ్ళకి లిపి లేదండి, భాష ఉంది కానీ లిపి లేదు. అందుకని ఇంగ్లీష్ని ఆ విధంగా రాసుకుంటారంట. అంటే ఇంగ్లీష్నే వాళ్ళకి అనుగుణంగా, వాళ్ళు మాట్లాడేదానికి అనుగుణంగా మలుచుకుని రాసుకున్నారట.
అది మలైలో
ఇలా వింటున్నప్పుడు మన భాష మీద ఇంకా గౌరవం పెరిగిపోతూ ఉంటుందండి. మనం తెలుగు వాళ్ళమనే కాదండి, తెలుగనే కాదు, మన భాష అయిన సంస్కృతం, అసలు మన భాష సంస్కృతం కదండి, దాని నుంచి మనం తెలుగుని తెచ్చుకున్నాం, మార్చుకున్నాం అనుకోండి. ఎన్ని వేల సంవత్సరాల క్రితం భాష అండి అది. అంటే ఎన్నో వేల సంవత్సరాల క్రితమే ఇవన్నీ మన పెద్దలు ఏర్చి కూర్చి మనకన్నీ అందించారు కదా. మహామహా గ్రంథాలను ఇటువంటివన్నీ అందించారు అనంటే నాకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. మనం ఇప్పుడు వాళ్ళం కాదా అనమాట, మన తరతరాలు ఎప్పుడో పాత తరాల నుంచి కొన్ని వేల సంవత్సరాల నుంచి మన మనుగడ సాగుతోంది అని తెలుసుకున్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న ద్వీపాలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఏర్పడినాయి అని కూడా మనకి తెలుసు కదా. కానీ మనది అలా కాదండి. అందుకనే మన ఆచారాలను, సాంప్రదాయాలను అంతో ఇంతో గౌరవించాలి. అంతో ఇంతో కాదండి, బాగా గౌరవించాలి, బాగా పాటించాలి అని అనుకుంటాను. దాని గురించి మేము కారులో మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం అనమాట అండి. కానీ వేరే దేశం వెళ్ళినప్పుడు మన భాష మీద, మన సంస్కృతి మీద ఇంకా చాలా ప్రేమ పెరిగిపోతూ ఉంటుందండి. మలేషియాలో తెలుగు అసోసియేషన్ కూడా ఉన్నదటండి. చాలా బాగా తెలుగు కోసం పాటుపడుతూ ఉంటారంటండి. మధ్యాహ్నం అక్కడికి వెళ్ళటానికి ప్లాన్ ఉందన్నమాట. దానికి సంబంధించిన వీడియో మరొకటి పెడతాను. ఇప్పుడైతే ఇలా కబుర్లాడుకుంటూ ఎయిర్పోర్ట్కి వచ్చేసామండి. ఈ ఎయిర్పోర్ట్లో రెండు టెర్మినల్స్ ఉంటాయి అంటండి. ఇప్పుడు మనం వెళ్ళేది మేము వచ్చిన ఎయిర్పోర్ట్ కాదు, అదే ఎయిర్పోర్టు, టెర్మినల్స్ వేరన్నమాట. మా ఫ్రెండ్స్ వచ్చేసేస్తున్నారు. కొంచెం ముందుగానే వెళ్ళిపోయామండి. ఈరోజు ఫ్లైట్ కొద్దిగా లేట్ ఉన్నదనమాట, డిలే ఉంది. అందుకని మేము ముందుగానే అక్కడికి చేరుకున్నాము. ఇగోండి ఎయిర్పోర్ట్లో అంతా కూడా ఏ విధంగా ఉన్నది. చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అండి, చాలా బాగుంటుంది. ఎయిర్పోర్ట్లో ఈ కాఫీ చాలా ఫేమస్ అంటండి. మీకు కాఫీ ఇష్టం కదా అని చెప్పి రేణు ఇక్కడ కాఫీ తీసుకుని ఇచ్చారనమాట.
కదా. హైదరాబాద్ నుంచి ఫ్లైట్ రావడానికి ఇంకా టెన్ మినిట్స్ ఉంది. టెన్ మినిట్స్కి ఫ్లైట్ రావాలి. అలానే వాళ్ళు అన్నీ కూడా ఫినిష్ చేసుకుని బయటికి రావాలంటే వన్ అవర్ పడుతుందంట. వెయిట్ చేస్తూ ఉన్నాము. అలానే ఇక్కడ ఓల్డ్ టౌన్ కాఫీ అనేది బాగా ఫేమస్ అంటండి. ఎయిర్పోర్టులో కాఫీస్ తెచ్చారనమాట. ఇది ప్రేమ్కి, నాకు, రేణు ముగ్గురం కూడా కాఫీ తాగుతూ కూర్చున్నాము. ఈ కాఫీ ఎంత ఉంటుంది అని కూడా మీకు డౌట్ రావచ్చు. టెన్ రింగెట్స్ అండి, అంటే రెండు వందల చిల్లర అనమాట. ఇంత పెద్ద దీనిడి కాఫీ. ఇదేమో ఇట్లా ఒకటి క్లోజ్ చేసుకోవటానికి, వెంటనే తాగేయాలని ఏం లేదు, కొంచెం తాగి ఇట్లా హోల్డ్ చేసి పట్టుకుని మళ్ళీ తిరుగుతూ తాగటం అలా అనమాట అండి. ఇక్కడ స్టైల్ అది. మనమైతే ఒక్కొక్కప్పుడు కాఫీ తీసుకుని చక్కగా ఆ కాఫీ అంతా ఫినిష్ చేసేసుకుని కప్పు అక్కడ పెట్టేస్తాం. ఇక్కడ అలా కాదు, ఇలా పెద్ద దీని నిండా కాఫీ తీసుకుని అలా సిప్ చేస్తూ చాలా బాగుందండి. కాఫీ ప్రియులకి చాలా బాగా నచ్చుద్ది కాఫీ. ఒక గంట సేపు ఇలా మనం కాఫీ తాగేసి టైము స్పెండ్ చేయాలి కదా, అప్పుడు చూపిస్తాను మొత్తం ఒకసారి. నీ కాఫీ తాగు, నిన్ను తీస్తాందా.
ఎయిర్పోర్ట్ అంతా కూడాని చాలా బావుంటుందండి. మొత్తం అంతా తిరిగి చూశాను. ఎక్కడ చూసినా కూడా ప్రతి ఎయిర్పోర్ట్‌లో మనకి ఇలా చూడండి రెస్ట్ అండ్ గో అని, ఇట్లా అంటే రెస్ట్ తీసుకోవటానికి వీలుగా పిల్లలకి ప్రత్యేకించి ఒక ప్లేసు, బాత్రూమ్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. నేను బాత్రూమ్‌కెళ్తే అది బాత్రూమో లేదా ఒక ఫైవ్ స్టార్ హోటలో అర్థం కాదండి. అంత అందంగా, అంత నీట్‌గా ఉంటాయి బాత్రూమ్‌లు. ఈ బుజ్జాయి చూడండి ఎంత నీట్‌గా మొహం కడుక్కుంటుందో. <laughs> ఇక ఇంతలోకి మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారండి. ఇదిగోండి శ్రీనివాసరావు గారు, మేనకా గారు, వారి బ్రదర్ సతీష్ గారు వచ్చారనమాట అండి. సతీష్ గారు ఇక్కడ పని ఉండి వచ్చారు, టూర్ కోసం కాదండి. ఇక శ్రీనివాసరావు గారు, మేనకా గారు, మేము అందరం కలిసి టూరు ఈ రోజు నుంచి టూర్ కలిపి తిరుగుతామన్నమాట అండి. అయితే ముందుగా వీరికి ఐటినరీ అన్నీ రాసినవి కవర్స్ అన్నీ ఉంటాయి కదండి ఓఎంఎస్ టూర్స్ తరపున, అదైతే నేనే అందచేశాను. ఎందుకంటే వీళ్ళు ఇక్కడి నుంచి సరాసరి పెర్ల్ హోటల్లో రూమ్ బుక్ చేశారండి. జస్ట్ రూమ్లోకి వెళ్ళి లగేజ్ అంతా పెట్టేసుకుని ఫ్రెష్ అయిపోయి ఇక వచ్చేస్తే మేమందరం కలిసి ఈ రోజు నుంచి టూర్ అంతా కూడా కలిపే చేస్తామన్నమాట అండి.
పెర్ల్ హోటల్కి వచ్చాము.
ఈ రోజేమో తెలుగు అసోసియేషన్ భవనానికి వెళ్తున్నాము.
మనకి మేనకా గారు ఈ హోటల్లో స్టే చేశారనమాట.
అలానే ఇంకా ప్లాన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.
పక్కనే కదా, వాళ్ళని రిసీవ్ చేసుకోవటానికి ఇక్కడికి వచ్చామన్నమాట.
ఈ రోజుకైతే ఇదేనండి.
ఇప్పుడు అందరం కలిసి తెలుగు అసోసియేషన్ మీటింగ్కి వెళ్తాము.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.